హైదరాబాద్ను వరుణుడు విడిచిపెట్టట్లేదు. పలు ప్రాంతాల్లో దంచికొడుతున్న వానకు ప్రధాన రహదారులు జలమయమవుతున్నాయి. కోటి, సుల్తాన్ బజార్, ఆబిడ్స్, నాంపల్లి, బషీర్బాగ్లో జోరు వాన కురుస్తోంది. కార్వాన్ నియోజకవర్గ పరిధిలోని లంగర్ హౌస్, గోల్కొండ, జియాగూడ ప్రాంతాలు మోస్తరు నుంచి భారీ వర్షంతో తడిసిపోయాయి. నాంపల్లి నియోజకవర్గంలోని గుడిమల్కాపూర్, ఆసిఫ్ నగర్, తాళ్లగడ్డ ప్రాంతాల్లోనూ వర్షం కురుస్తోంది. బంజారాహిల్స్, పంజాగుట్ట, యూసుఫ్గూడ, మణికొండ, చార్మినార్, చంద్రాయనగుట్ట తదితర ప్రాంతాల్లోనూ భారీ వర్షం కురుస్తోంది. ప్రధాన రహదారులపై వర్షపు నీరు చేరుకోవడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. లోతట్టు ప్రాంతాల్లోకి వరద చేరుతోంది. రాత్రి 7 గంటల వరకు వాన కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ నాంపల్లి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో కొద్దిసేపటి నుంచి కూడా కుండపోతు వర్షం కురుస్తుంది. నగరంలోని పలు ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా వర్షం నమోదవుతుంది, ప్రస్తుతం అయితే నమోదవుతుంది. లోతట్టు ప్రాంతాలకు సంబంధించి కూడా రహదారులు కానీ తర్వాత లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన నీరు అయితే భారీగా రహదారిపై కూడా ప్రవేశిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈవినింగ్ సమయం కావడంతో కూడా ఆఫీసుకు నుంచి తర్వాత ఇండ్లకు వెళ్ళే ఎవరైతే వాహనదారులు ఎవరైతే ఉన్నారో వారికి తీవ్ర ఇబ్బందులు అయితే ప్రస్తుతం అయితే గురవుతున్నాయని చెప్పవచ్చు. ఇప్పటికే వర్షపాతం అత్యధికంగా నమోదు కాబోతుంది. మరో 2 రోజుల పాటు ఇదే విధంగా వర్షపాతం ఉంటుందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే వెల్లించిన పరిస్థితి అయితే ఉంది. నిన్న రాత్రి ఏ విధంగా అయితే కురవడం జరిగిందో ఈ రోజు ఇప్పుడు కొద్దిసేపటి కింద కూడా అదే విధంగా వర్షం అయితే భారీగా కురుస్తుంది. ఇటు నాంపల్లి, పంజాగుట్ట, బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్, తర్వాత కోటి, ఇటు అబిడ్స్ ప్రాంతంలోకి అయితే అత్యధికంగా వర్షపాతం అయితే ప్రస్తుతం అయితే నమోదు కావడం జరుగుతుంది. ఇంకా వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది కాబట్టి వాహనదారులు వెళ్ళవలసిన ఎవరైతే ఉన్నారో వారు జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పి కూడా ఇప్పటికే ఇటు పోలీసులు కానీ తర్వాత హైడ్రా, జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గడిచిన వారం రోజుల్లోనే వర్షంలోనే దాదాపు నలుగురు నాళల్లో కొట్టుకుపోయిన పరిస్థితి అయితే ఉంది. వారికి సంబంధించి కూడా ఇంకా గాలింపు చర్యలు ఒక పక్క కొనసాగుతున్నాయి. అయితే హైదరాబాద్ నగరంలో అత్యధికంగా వర్షపాతం నమోదు అవుతుంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని చెప్పి కూడా ఇప్పటికే అధికారులు కూడా పదే పదే చెప్తున్న ప్రస్తుతం అయితే ఉందని చెప్పవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఈవినింగ్ ఈవినింగ్ అయింది కాబట్టి ఇప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే సమయం కాబట్టి కొంతమంది ఆఫీసర్లు కూడా ఇటు వాహనదారులు కూడా చెప్తున్నారు, పోలీస్ అధికారులు సూచిస్తున్నారు. వాహనం వర్షం తగ్గిన తర్వాతనే అందరూ కూడా బయటికి రావాలని చెప్పి కూడా ప్రస్తుతం అయితే అధికారులు అయితే సూచిస్తున్నారు. నగరంలో అన్ని చోట్ల కూడా ఇదే విధంగా వర్షం పడుతుంది కాబట్టి మరి కాసేపట్లో కూడా ఇదే విధంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త ఉండాలని చెప్పి కూడా ప్రస్తుతం అయితే అధికారులు అయితే వాహనదారులకు అయితే సూచిస్తున్నారు. ఇప్పటికే జిహెచ్ఎంసీ కానీ, హైడ్రా కానీ, తర్వాత డిఆర్ఎఫ్ టీం కానీ ఆ క్షేత్రీయ స్థాయిలకు సంబంధించి కూడా రోడ్లపైకి వచ్చి తర్వాత ఎక్కడైతే నీరు నిలిచివ్వడం జరిగిందో వాటి నీరుని తొలగించేందుకు కూడా ఇటు సిబ్బంది అయితే ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. మరొక పక్క వర్షం ఈరోజు దాదాపు ఎక్కువ శాతం ఎక్కువ సమయం కూడా పడుతుందని చెప్పి కూడా అధికారులు చెప్పారు. కాబట్టి అది ఇటు వాతావరణ శాఖ ముందే వెల్లడించింది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు ఇటు ప్రభుత్వం కానీ తర్వాత ప్రజలు కూడా సూచిస్తున్నారు. ప్రస్తుతం ఇంకా నా వర్షపాతం అత్యధికంగా నమోదవుతుంది. మరో 2 రోజుల పాటు ఇదే విధంగా ఉంటుంది కాబట్టి వాహనదారులు కొన్ని చోట్ల ఇంకా ఇండ్లలోకి నీరు వెళ్ళి తర్వాత ఆ వాహనాలకు సంబంధించి కూడా రోడ్లపై నీరు ఉండడంతో కూడా కొంతవరకు అయితే ఇబ్బందులు అయితే గురవుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆ ట్రాఫిక్ జామ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి IT శాఖకు సంబంధించి కూడా ఆ ప్రాంతంలో గచ్చిబౌలి, తర్వాత నానక్రామ్ కూడా హైటెక్ సిటీ, కొండాపూర్ ఈ ప్రాంతానికి సంబంధించి కూడా వర్షం పడుతుంది కాబట్టి ఇటు వాహనదారులు కూడా అందరూ ఒకేసారి కాకుండా నెమ్మదిగా, అంటే వర్షం తగ్గిన తర్వాత అందరూ ఒకేసారి రాకుండా నెమ్మది నెమ్మదిగా విడతల వారీగా రావాలని చెప్పి కూడా అధికారులు ప్రస్తుతం అయితే ట్రాఫిక్ పోలీసులు కానీ అధికారులు కానీ ప్రస్తుతం అయితే సూచిస్తున్నారు. అయితే ఈరోజు ఇదే విధంగా కుండపోత వర్షంగా కురిసే అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు సూచించారు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ కూడా అందరూ వాహనదారులు కానీ తర్వాత అందరూ ఇంటికి క్షేమంగా వెళ్ళాలని చెప్తున్నారు. ఇప్పటివరకే హైదరాబాద్ నగరంలో ఇటు ముషీరాబాద్కి సంబంధించి కూడా నిన్న అత్యధికంగా వర్షపాతం నమోదు కావడం జరిగింది. ఈ రోజు పలు ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా వర్షపాతం నమోదు అవుతుందని చెప్పి కూడా ప్రస్తుతం అయితే పడుతున్న వర్షాన్ని చూస్తున్నట్లయితే చెప్పవచ్చు. కానీ నిన్న పడిన వర్షం కానీ ఈ రోజుకి మొత్తం నగర వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లో ఇదే విధంగా కుండపోతగా వర్షం పడడంతో కూడా రహదారులన్నీ కూడా చెరువులా తలపించే విధంగా కూడా ప్రస్తుతం అయితే కనిపిస్తున్నాయి. మరికొన్ని చోట్ల అయితే ఇళ్లలోకి నీరు వెళ్ళి లోతట్టు ప్రాంతాలకు సంబంధించి కూడా నీళ్ళు అవుతుంది. దాదాపు గంట పైగా కూడా ఇదే విధంగా వర్షం పడుతుంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ అధికారులు సూచించిన సలహాలు కానీ సూచనలు కానీ వాటిని పాటించాలని చెప్పి కూడా ఇటు వాహనదారులకు కానీ ఇటు ప్రజలకు కానీ అయితే అధికారులు అయితే చూస్తున్నారు. ఇప్పటివరకు హైడ్రా కానీ జిహెచ్ఎంసీ అధికారులు కూడా క్షేత్రస్థాయిలో ఉండి తర్వాత ఎక్కడైతే మాన్యువల్ దగ్గర నిల్చున్న నీరునైతే తొలగిస్తున్నారు. మరొక పక్క మాన్యువల్కి సంబంధించి కూడా కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైనా తెరిచి ఉన్నట్లయితే అక్కడ చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలని చెప్తున్నారు. ఇప్పటికే మాన్యువల్కి సంబంధించి కూడా ఏమన్నా ఓపెన్ అయినట్లయితే అక్కడ వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని వాహనదారులు ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా ప్రస్తుతం అయితే చూస్తున్నారు. నగరంలో పలు చోట్ల ఇదే విధంగా వర్షపాతం అయితే ప్రస్తుతం అయితే నమోదవుతుంది. మరి కాసేపట్లో కూడా ఈ వర్షపాతం కూడా ఇదే విధంగా ఉంటుంది. మరొక 2 రోజుల పాటు కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా పడతాయని చెప్పి కూడా వాతావరణ శాఖ అలర్ట్ చేసింది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ప్రస్తుతం అయితే అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.
ధన్యవాదాలు రమేష్.